విచిత్రమైన యాత్ర లంచం యాత్ర. నేను లంచం ఇవ్వను, మీరు ఇవ్వకండి అంటూ ఆదిలాబాద్ నుండి ఆంధ్రప్రదేశ్లోని ఇరుకులపాయ వరకు మద్దినేని అనిల్ కుమార్ అవినీతి లంచం యాత్ర మొదలుపెట్టారు. తెలంగాణలో ఖమ్మం నుండి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ నుండి ఎంపీగా పోటీ చేస్తున్నట్లు తెలిపారు.
ఏంటండి ఇది మీరు చేస్తున్నది పోరాటం?
అందరికీ నమస్కారం అండి. నా పేరు అనిల్ కుమార్ మద్దినేని. నేను పాద పాదయాత్ర చేస్తున్నానండి. ఆదిలాబాద్ ఆ పెనుగంగ దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ చివరి దాకా నా పాదయాత్ర సాగుతుంది. నా పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏమనగా, లంచగొండి అధికారులు, అవినీతి రాజకీయ నాయకులు, దేశాన్ని కొల్లగొడుతున్న బడా బడా కాంట్రాక్టర్లు, వీళ్ళు చేస్తుంది దేశద్రోహం, వీళ్ళు చేస్తుంది ప్రజాద్రోహం, వీళ్ళు చేస్తుంది దేశాన్ని పేదరికంలోకి నెట్టేయటం, వీళ్ళు చేస్తున్న ద్రోహం. ఇటువంటి దేశద్రోహుల్ని మనం క్షమించకూడదు. నేను అనిల్ కుమార్ మద్దినేని అనే నేను మనసులో ఏమనుకుంటున్నానంటే, ఈ దేశద్రోహులను చంపేద్దాం అనుకుంటున్నా. నా మనసులో నా మనసులో నేను ఈ దేశద్రోహులను చంపేద్దాము అనే విషయం అనుకుంటున్నానని చెప్పి మీ అందరికీ తెలియజేద్దామని చెప్పి నేను ఈ పాదయాత్ర చేస్తున్నానండి. ఈ పాదయాత్రకి మీరంతా సహకరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ నమస్కారం.